ధ్యాన సాధన ఎలా చేయాలి అని ఒక భక్తుడు భగవాన్ని అడిగారు. అప్పుడు రమణుల జవాబును మనం విందాం. ధ్యాన సాధనలో అంటే ఆత్మ విచారములో సాధకుడికి మొదట తలపులను నశింప చేసుకొనుట ఎంత కష్టంగా అనిపించిందో సిద్ధదశల తలచుట అంత కష్టముగా అనిపించును. ఎవరినైనను భావరహిత స్థితిలో సుస్థితుడు కాగోరినచో సంఘర్షణ అనివార్యమగును. శాశ్వతమైన శాంతికి సుదీర్ఘమైన సంఘర్షణ అంటే ఆత్మవిచారలో తలుపులను నియంత్రించే సాధన అన్నట్టు ఇది అనివార్యము. వ్యక్తికి మౌలికమైన సహజమైన స్థితి పొందవలనన్నచో ముందుగా తలపులతో ఎంతో పోరాడి తన మార్గమును సుగమము చేసుకొనవలయును. అజ్ఞానికి తలుపుల నుండి విముక్తి పొందుట ఎంత కష్టమో జ్ఞానికి తలుపులలో చిక్కుకొనుట అంత కష్టము. తలపులే లేనివాడు జగత్తుగాని సృష్టికర్తయగు దైవముగాని లేరు. ఆత్మానందము ఒక్కటియే ఉండును. దైవము అనున్నది ఒక మానసిక భావన, క్రియ, కానీ అది వాస్తవమైనది కాదు. మనస్సును తొలగించిన తర్వాత లోనతోచు చైతన్యమునకే దైవమని పేరు. అహం అంటే మనస్సు ఉంటే అన్నీ దేవుడు, ప్రపంచము, జాతకము, ప్రారబ్ధము, జ్ఞాన, కర్మ ఇత్యాదిగా ఉంటాయి. అహం లేకపోతే ఏదీ లేదు. దైవ సందర్శనముల స్థాయి ఆత్మసాక్షాత్కారపు స్థాయికి క్రిందిదే. మొదటి అదృశ్యమైపోతుంది, రెండవది శాశ్వతమైనది. నీ ఆత్మను అన్వేషించి ఆదిగానే ఉండుము, ఆదియే అనంతముగా విస్తృతమగును అని సెలవిచ్చారు రమణ మహర్షి.